నమస్తే అన్న.
బాయ్ నాన్న.
అన్నానంట, ఇబ్బంది ఏం కాదు కదా.
అయితే ఓకే, నేను అట్లే అంట. ఓకే.
అంటే కన్వర్జేషన్ అనేది ఈజీగా ఉంటుంది మనకు.
Okay okay, sure sure. అసలు మీరు ఒక గవర్నమెంట్ టీచర్ అయి ఉండి అసలు ఈ యూట్యూబ్కి ఎట్లా రాబోద్ది సార్ అసలు మీకు?
అన్న, నేను గవర్నమెంట్ టీచర్ కావడానికి అంటే నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం 2 ఏళ్ళు లేట్ అయింది.
ఓకే.
కారణం ఏంటంటే degree second year final year మధ్యలో ఉండేదాకా టీటీసీ అనేది ఉంటుంది, డిఎడ్ కాలేజీలు ఉంటాయి. టీటీసీ చేస్తే తొందరగా జాబ్ వస్తుంది అనే విషయం నాకు తెలియదు.
ఓకే.
అంటే చెప్పిన వాళ్ళు లేక ఒక పల్లెటూరు వాతావరణంలో ఉండి మా అమ్మ నాన్న ఇద్దరిట్లలో, అమ్మ నుండి వచ్చేటువంటి ఫ్యామిలీ, నాన్న నుంచి వచ్చేటువంటి ఫ్యామిలీ, ఎవ్వరు కూడా అంత పెద్ద చదువుకున్న వాళ్ళు లేరు అప్పటి వరకు.
ఓకే.
తెలియక 2 years late అయింది, చెప్పేవాళ్ళు లేక.
ఓకే.
సో అదే మెయిన్ కారణం. నేను చదువుకున్న తర్వాత డిగ్రీ సెకండ్ ఇయర్ అయిపోయి ఫైనల్ ఇయర్కి వెళ్ళేటప్పుడు టీటీసీ ఎంట్రన్స్ రాసిన, గవర్నమెంట్ డైట్ కాలేజ్ నిజామాబాద్లో సీట్ వచ్చింది. దాని తర్వాత వెంటనే టెట్ అనేది కొత్తగా ప్రవేశపెట్టారు. వెంటనే టెట్ రాసిన తర్వాత డిఎస్సి పడ్డది. 2012లోనే జాబ్ కొట్టిన.
ఓకే.
Easy process. ఒకవేళ ఇదే కనుక నేను ఇంటర్మీడియట్ పాస్ అయ్యే టైంలోనే నాకు తెలిస్తే నేను 2012లో కాకుండా 2008లోనే జాబ్ వచ్చేది కావచ్చు. Maybe వస్తుండేనా రాకపోతుండేనా అది తర్వాత, కానీ నేను ఒక అటెంప్ట్ ఇచ్చేవాడిని.
Okay. Okay. Okay.
అంటే అనవసరంగా డిగ్రీకి వచ్చిన, డిగ్రీ తర్వాత అయినా చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ తోటి ఇట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి అనే విషయం అప్పుడు తెలియదు.
Okay. Okay.
So ఇట్లాంటి పల్లెటూర్లలో ఉండేటువంటి వాళ్ళకు మనం ఏదైనా చేయాలి, నాలాంటి వాళ్ళకి ఏదైనా సోర్స్ ఇవ్వాలి అని అనుకున్నా.
Okay.
అదే టైంలో మీలాంటి ఛానల్స్ చాలా ఉండే, ఆ కంటెంట్ వైపు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండే.
ఓకే.
అది చేసుకుంటూ చేసుకుంటూ ఉండే టైంలో నేను అప్పుడు మైక్రో ఆర్టిస్ట్ని, ఆ వీడియోలకు సంబంధించినటువంటి కొన్ని ట్యూటోరియల్స్ లాంటివి చేసిన.
ఓకే.
ఇదంతా కాదు అని అనుకొని లాస్ట్ ఏం చేసిన, నా వైపే అప్పటికే నాకు కొద్దిగా నాలెడ్జ్ పెరిగింది.
Okay. Okay.
ఆ నాలెడ్జ్ తోటి ఛానల్ స్టార్ట్ చేసిన. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా జస్ట్ నా పేరే ఉంటుండే, కాపిల్ల నరేష్ అని.
ఓకే.
కాపిల్ల నరేష్ అనే పేరుతోటి ట్యూటోరియల్ లాగా ఇట్లా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన.
ఓకే.
సో అది కొద్ది రోజులకు ఒక పేరు, ఆ పేరు కూడా బాగుండాలి, ఇట్లా ఉండాలని చెప్పేసి డిజైన్ చేసుకొని యూట్యూబ్లోకి వచ్చిన.
Eguram TV అని ఎందుకు పెట్టారు సార్ పేరు?
అంటే అప్పుడు సూటేబుల్ ఉండాలి ఒకటి. తెలంగాణ ఉద్యమం నడిచి తెలంగాణలోకి వచ్చినాం, కొత్త రాష్ట్రంలో పేరుకు కూడా ఒక మీనింగ్ ఉండాలి అని ఆలోచించిన. ప్రజలలోకి వెళ్ళాలంటే మనం చేసేటువంటిది ప్రజలలోకి వెళ్ళాలంటే ఆదరించాలి ఫస్ట్. అందులో ఏమున్నదో చూడాలి అని అంటే ఫస్ట్ అదేంటి అనేది ఒక అట్రాక్టివ్ ఉండాలి అనేది నేను యూట్యూబ్ ట్యూటోరియల్స్ చేసే వాళ్ళను విన్నా. అప్పుడేమనిపించింది అని అంటే ఈగురం అని ఒక తెలంగాణ వర్డ్, అది పక్కా మన కరీంనగర్ వర్డ్. సో దీన్ని నేను ఎట్లా వాడుకోవచ్చు అని చూసి ఈగురం అనేదాన్ని ఇంగ్లీష్లో రాసి ఈ గురు ఎం అని రాసుకొని E for education, గురువు అని అంటే నేను టీచర్ని కాబట్టి మధ్యలో గురువు అని క్యాపిటల్ లెటర్స్లో రాసుకొని ఎం ఫర్ మొబైల్ అంటే నేను టార్గెట్ చేసింది మొబైల్లో, ఫోన్లో చూస్తూ ఈ వివరాలన్నీ కూడా తెలుసుకొని అప్లికేషన్ చేసుకోవడం కానీ, దీనికి సంబంధించినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కానీ మొబైల్ ద్వారానే కదా.
okay. ఓకే.
ఈ ఎడ్యుకేషన్ని మొబైల్ ద్వారా ఇచ్చేటువంటి మధ్యలో గురువును అని ఈ గురు ఎం ఈగురం అనే పేరుతో దాన్ని దీంతో టచ్అప్ చేసుకొని ఈగురం అనే సైడ్ పట్టుకొచ్చిన.
ఓకే. ఓకే. సో నేను ఫస్ట్ చూసిన మీ ఛానల్లో ఫస్ట్ ఒక మీరు మైక్రో ఆర్టిస్ట్ అని చెప్పేసి, సో చాలా అవార్డ్స్ తీసుకున్నారు, ఆ కంటెంట్ వేసారు. సో దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ చేసుకుంటూ వచ్చారు. అసలు మెయిన్గా మీరు ఎగురం టీవీ దాంట్లో ఎలాంటి కంటెంట్ ప్లాన్ చేసి ఉండే?
అంటే ఫస్ట్ నాకు ఛానల్ పెట్టేటప్పుడు సపరేట్ జీమెయిల్ ఐడి ఉండాలి, సపరేట్గా ఇట్లా ఉండాలి, అసలు మానిటైజేషన్ అనేది ఉంటుంది, దీని నుంచి డబ్బులు వస్తాయి, ఇవేవి తెలియదు ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ నాకేంటంటే చాక్పీస్ల పైన బొమ్మలు చెక్కేటువంటి ఒక కళ ఉండే. సో అట్లా చెక్తూ చెక్తూ ఉన్నప్పుడు ఒకసారి రెండుసార్లు పేపర్కి వస్తే ఆ పేపర్ క్లిప్పింగ్ను ఫేస్బుక్లో పోస్ట్ చేసిన. ఫేస్బుక్లో చూసినటువంటి కొంతమంది మిత్రులు ఇది రికార్డ్ కోసం ట్రై చేయి, నీకంటే అంటే ఇది బాగుంది, నీకంటే ఇంత బాగా లేనటువంటి వాళ్ళకు కూడా ప్రపంచ రికార్డులు వచ్చినాయి, ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఒకరిద్దరు సజెస్ట్ చేసారు.
ఓకే.
అదేంటో నాకు తెలియదు. అంటే మీరు గవర్నమెంట్ టీచర్ కదా, ఇంకా మీకు ఈజీగా వస్తుంది, ఎందుకంటే చాక్పీసుల పైన చాక్పీసులతో పాఠాలు చెప్పడమే కాదు, చాక్పీసుల పైన బొమ్మలు చెప్తాడు అని చెప్పేసి మీకు తొందర ఇస్తారు, ట్రై చేయండి అని చెప్తే నేను ఒకసారి ప్రయత్నం చేసిన. వరల్డ్ రికార్డ్ వాళ్ళను కాంటాక్ట్ అయినప్పుడు ఒక మోటో ఉండాలి సార్, ఒక దానికి మీరే చేసిరు అని ఒక ప్రూఫ్ ఉండాలి అని అన్నాడు. ఎట్లా సార్ అని అంటే మీరు చెప్తున్నప్పుడు లైవ్ వీడియో కావాలి అని అన్నాడు.
ఓకే.
లైవ్ పెట్టేంత ఎక్విప్మెంట్ అప్పుడు లేదు. వాళ్ళు ఇచ్చిన సజెషన్ యూట్యూబ్ ఉంటుంది, మొబైల్ పెట్టుకొని మీరు లైవ్ పెట్టొచ్చు అని చెప్పేసి అప్పుడు వాళ్ళు చెప్తే ఆ విధంగా యూట్యూబ్లో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుని, అప్పుడు నరేష్ కాపిలా అని ఉంటుండే నా పేరే, నా పేరుతో అకౌంట్ క్రియేట్ చేసుకుని లైవ్ పెట్టి జనగణమన జాతీయ గీతాన్ని 126 అక్షరాలు ఉంటాయి. జనవరి 26వ తారీఖు రోజు 126 అక్షరాలు తెలుగులో, ఇప్పుడు మన స్టాంపు పైన ముద్ర ఉంటుంది కదా, అట్లా 3Dలో కనిపించేటట్లు, తాకితే కనిపించేటట్టు ఒకే చాక్ పీస్ పైన 1 అవర్లో చెక్కిన
ఓకే.
దానికి 29 ప్రపంచ రికార్డులు వచ్చినాయి దాదాపు ఇప్పటి వరకు.
ఓ ఓ నైస్ నైస్.
సో అట్లా నాకు యూట్యూబ్లో లైవ్ పెట్టడం, యూట్యూబ్లో ఒక వీడియో చేసి పెట్టడం, వాళ్ళు ప్రూఫ్ నేనే చేసిరు అనడానికి కాపీల నరేష్ అనే పేరుతో అప్పుడు ఐడి క్రియేట్ చేసి ఆ వీడియోలలో పోస్ట్ చేసిన.
అదే.
అట్లా ఒక 30-40 వీడియోలు అవే ఉంటాయి ఫస్ట్ స్టార్టింగ్లో.
ఓకే.
సో అట్లా ఈగురం టీవీ అనే పేరు రాకముందే ఈ పేరు పెట్టిన, ఈ పేరుతో నా పేరుతో వీడియోలు పెట్టిన.
సో స్టార్టింగ్లో కంటెంట్ అయితే మీరు కంప్లీట్గా అది
ఓన్లీ వరల్డ్ రికార్డుకు అటెంప్ట్ చేయడం కోసం మాత్రమే పెట్టిన అంతే.
ఓకే. దాని తర్వాత ఈ ఎడ్యుకేషనల్ కంటెంట్కి ఎట్లా వచ్చారు?
ఒకసారి మా టీచర్ల ట్రాన్స్ఫర్స్ పడ్డాయి.
ఆ ట్రాన్స్ఫర్స్ ఎప్పుడు కానీ ఆన్లైన్లో జరగలే, ఆఫ్లైన్లో జరుగుతుండే. ఫస్ట్ టైం ఆన్లైన్లో జరిగింది.
ఓకే.
అప్పటికి నాకు యూట్యూబ్ పైన ఒక గ్రిప్ ఉన్నది. అప్పటి వరకే నేను వేరే వేరే ఫోక్ ఛానల్స్కు అట్లా టెక్నికల్ సపోర్టెడ్గా పనిచేసిన, వర్క్ చేసిన అనుభవం ఉన్నది.
ఓకే.
యూట్యూబ్ అంటే ఏంటి, యూట్యూబ్ ఎట్లా గ్రోత్ అవుతుంది, ఏం చేయాలనేది కొద్ది అవగాహన ఉన్నది. సో ఏమనిపించిందంటే ఈ వీడియో కూడా ఒకటి రూపొందించి టీచర్లకు అసలు టెక్నికల్ నాలెడ్జ్ చాలా తక్కువ అప్పటికి, 2018 అప్పటికి తక్కువ. సో దీన్ని ఒక వీడియో లాగా రూపొందించుదామని చెప్పేసి స్క్రీన్ రికార్డర్ సాఫ్ట్వేర్ వేసుకొని, స్క్రీన్ రికార్డర్ సాఫ్ట్వేర్ ద్వారా ఇక్కడ క్లిక్ చేయాలి, ఇట్లా అప్లై చేయాలి, ఆప్షన్స్ ఇట్లా పెట్టుకోవాలి, టీచర్లు ఇట్లా పెట్టుకుంటే ఈ స్కూల్స్ వస్తాయి, మనం పెట్టుకున్నటువంటి ఆప్షన్ బట్టి ఇట్లా ఉంటుంది అని చెప్పేసి ఒక ట్యూటోరియల్ తయారు చేసి పెట్టిన.
ఓకే.
20,000 మంది టీచర్లు ట్రాన్స్ఫర్లకు అప్లై చేసుకుంటే 18,000 మంది టీచర్లు నా వీడియో చేసారు అప్పుడు.
ఓ ఓకే.
గ్రేట్ అనిపించింది, టీచర్లకు బాగా రీచ్ అయినా.
ఓకే.
సో ఇదేదో బాగుంది అని అనిపించింది.
ఓకే.
సేమ్ అదే టైంలో కానిస్టేబుల్, ఎస్ఐ, గ్రూప్ 4 ఇట్లాంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. సో అప్పుడేం చేసినా, ఎట్లాగో సాఫ్ట్వేర్ ఉంది, స్క్రీన్ రికార్డ్ చేయొచ్చు అని చెప్పేసి మా మరదల్లో ఒకటి అప్లికేషన్ చేసిన కానిస్టేబుల్. ఇది ఎగురం టీవీకి పునాది ఈ వీడియో.
ఓకే. ఓకే.
కానిస్టేబుల్ అప్లికేషన్ చేయడం ఎలా అనే వీడియోను అప్పుడు ఇట్లా ఫ్లూయెన్సీ ఇట్లా లేకపోతుండే. ఫస్ట్ రికార్డ్ చేద్దాం, అప్లికేషన్ అంతా చేద్దాం, అప్లికేషన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దాం.
ఓకే. ఓకే.
అట్లా మా మరదల్ది కానిస్టేబుల్ వీడియో ఎట్లా అప్లై చేయాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇట్లా అప్లై చేయాలి, ఇగో పీడిఎఫ్ ఇట్లా డౌన్లోడ్ అయితే ఇట్లా ప్రింట్ తీయాలి అని చెప్పేసి మొత్తం చూపించిన.
ఓకే.
ఆ వీడియోకు 1,00,000 వ్యూస్ వచ్చినాయి అప్పుడు Starting video.
okay. Okay. Okay.
So అక్కడ నా పునాది స్టార్ట్ అయింది. అప్పటి వరకు ఎగురం టీవీ అని లేకపోతుండే. అప్పటి నుంచి 1,00,000 మంది చూసి 3-4 వేల కామెంట్లు వచ్చేసరికి ఇక కామెంట్లు వీడియోలు, కామెంట్లు వీడియోలు, కామెంట్లు వీడియోలు అంతే, వన్ సైడ్ అయిపోయినా.
ఓకే. సో కామెంట్లే మీకు కొంచెం బూస్ట్ వచ్చినట్టు.
ఎస్, ఇప్పటికి కూడా.
సో సింపుల్ చెప్పాలంటే మీకు ఒక ప్రాబ్లం ఫేస్ చేసారు, ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేసుకుంటే దానికి ఒక వీడియో లెక్క చేస్తే అందరికి యూస్ఫుల్ అవుతుంది కదా అన్న ఇంటెన్షన్తో స్టార్ట్ అయింది.
ఎస్, అప్పటికే నా మైండ్లో ఏదో ఒకటి చేయాలి అని. ఎట్ the same time అప్పుడు మా మిస్సెస్ క్యారింగ్, తనను వదిలేసి బయటకు వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లోనే ఉండాలి, ఏదో ఒకటి చేసుకోవాలి.
ఓకే.
చాక్పీస్ ఆర్ట్స్ చేసేటుండే మా మిస్సెస్ అన్నది ఒకనొక సందర్భంలో, నువ్వు ఇన్ని రికార్డులు వస్తున్నావు, ఇంత చేస్తున్నావు, ఒక చాక్పీస్ చెక్కడానికి నీకు 4 గంటలు 5 గంటల టైం తీసుకుంటున్నావు, దీనివల్ల ఎవరికి ఉపయోగం? నీ పేరు పెరుగుతుంది, నీకు నాలెడ్జ్ వస్తుంది తప్ప నీకేం పెరుగుతలేదు, అసలు జీరో దీంతో, దానివల్ల లాభమే లేదు. చూడు ఒక్క వీడియో చేస్తే ఎంతమందికి యూజ్ అయిందో.
ఓకే.
ఎప్పుడు అంటావు కదా ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని, ఇదే చెయ్యి అని అన్నది. అప్పటి నుంచి మొత్తం పక్కన పెట్టేసిన నా చాక్పీస్ ఆర్ట్స్ అవన్నీ పక్కన పెట్టేసి ఆ 4 గంటల 5 గంటల సమయం దీనికి కేటాయించిన.
ఓకే. ఓకే. ఓకే.
అప్పటి నుండి అదే టైంలో గ్రూప్ 4 కానిస్టేబుల్ అండ్ ఆర్టీసీలో ఉద్యోగాలు వచ్చినాయి, అవి చేసుకుంటూ వెళ్ళిపోయినా. వాటిని కామెంట్లు చదవడం, వాళ్ళకి రిప్లై ఇవ్వడం, నాకు తెలియకపోతే నా సీనియర్ల ద్వారా తెలుసుకోవడం, అఫీషియల్స్ని తెలుసుకోవడం, దానిపైన మళ్ళీ వీడియో చేయడం, మొత్తం కామెంట్లలో అడిగినటువంటి క్వశ్చన్లే నా వీడియోలు అయినాయి.
సో మీ యూట్యూబ్కి ఆ జర్నీకి పునాది ఏంటంటే ఆడియన్స్ యొక్క కామెంట్స్, వాళ్ళ యొక్క రెస్పాన్సే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంది అన్నట్టు.
ఎస్,
అంటే మీకు ఇట్లా టార్గెట్స్ అయినా పెట్టుకున్నారా? ఈ టైంకి 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, ఈ టైంకి 1 లక్ష సబ్స్క్రైబర్స్ రావాలి, ఇంతమందికి రీచ్ కావాలి అట్లా అని చెప్పేసి.
అప్పుడు ఏం లేవు వాస్తవానికి. మానిటైజేషన్ రూల్స్ కూడా అప్పుడు ఏం లేవు.
ఏ ఇయర్లో ఇది మీరు ఈ ఎడ్యుకేషన్ 17, 18 నుంచి ఎక్కువ ఎడ్యుకేషన్ కంటెంట్ పెట్టడం స్టార్ట్ చేసారు.
17, 18 18 ఎడ్యుకేషన్ కంటెంట్ 2018 నోటిఫికేషన్సే పునాది, ఈగురం టీవీకి పునాది.
ఓకే. ఓకే. ఓకే.
అప్పటి వరకు ఉండేవి అన్నీ కాపిల్ల నరేష్ అనే పేరుతోటి నా ఆర్ట్స్ను ప్రపంచ రికార్డులాగా మలచడం కోసం చేసినటువంటి చిన్న చిన్న ప్రయత్నం.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
సో అంతకుమించి అప్పుడు ఏం లేవు. ఇంకా కొన్ని చాలా తీసేసిన తర్వాత కొంతమంది ఏం చెప్పారు అని అంటే ట్యూటోరియల్లో చూసినప్పుడు అంటే అసలు యూట్యూబ్, what is YouTube, అట్లా దానిలో ఎట్లా గ్రో అవ్వాలి అని చెప్పేసి చాలా వీడియోస్ చూసిన.
హుహుహు. హ్మ్. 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 ఓకే.
తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే రిమూవ్ చేయొద్దు, దీన్ని కన్సిస్టెంట్గా వాడాలి, మళ్ళీ మల్టీ కంటెంట్ అనేది పెట్టొద్దు, ఒకటే కంటెంట్ తోటి పోవాలి అని చెప్పేసి కొంతమంది చెప్తే సో వాటిని ఫాలో అయినా.
హ్మ్. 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 ఓకే. ఓకే. టార్గెట్స్ అయితే ఏం పెట్టుకోలే.
ఏ టార్గెట్ లేదు,
ఒక 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడొచ్చి అట్లా ఏం గుర్తులేదు ఇక. చేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే.
ఏది గుర్తులేదు, చేసుకుంటూ వెళ్ళిపోయినా.
ఓకే.
కానీ ఒక్కటి మాత్రం బాగా గుర్తు ఇప్పటికీ మా టీచర్లతోటి స్టార్ట్ చేసినప్పుడు ఇక ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఎగ్జైట్మెంట్ ఎట్లుంటుంది అన్న, ఒక
ఓకే. ఆహా! హ్మ్. అందరికి షేర్ చేస్తూ ఉంటారు కావచ్చు. నేను ఆ!
కాంప్లెక్స్ ట్రైనింగ్ జరుగుతుంది. అయితే అక్కడికి పోయి నేను చెప్పిన ఇట్లా నేను ఒక ఛానల్ క్రియేట్ చేసిన,
హ్మ్.
ఇప్పుడు అప్పుడు మనమే చెప్పేటోని ఈ my village show వీళ్ళ వీడియోస్ ఉంటాయి కదా, రాజన్న వీడియోలు బాగుంటుండే, రాజన్న వీడియోలు ఉంటాయి కదా, అట్లనే నేను ఒకటి క్రియేట్ చేసిన, ఇక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి అని చెప్పేసి అందరి దగ్గరకు పోయి ఫోన్లు ఓపెన్ చేసి వాళ్ళకి తెలియకపోతే యూట్యూబ్ ఓపెన్ చేసి, అప్పుడు యూట్యూబ్ యాప్స్ కూడా ఎక్కువ మందికి ఉండకపోతుండే, అది ఓపెన్ చేస్తే జీమెయిల్ తోటి లాగిన్ కమ్మంటుండే.
okay. ఆ! అవునవును. హ్మ్. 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 ఓకే. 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 అవును. హ్మ్.
అట్లా అన్ని క్రియేట్ చేసి వాళ్ళకి జీమెయిల్ క్రియేట్ చేసి సబ్స్క్రైబ్ కొట్టుకునేటోని అప్పుడు ఫస్ట్ <laughs> స్టార్టింగ్లో.
<chuckles> సో హ్మ్.
అంటే అప్పుడు అనేటోన్ని, ఎందుకు రాకు ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి మా వాళ్ళు అంటే, నీకు తెలియదు 1,00,000 1,50,000 సబ్స్క్రైబర్లు అయిన తర్వాత మొదటి 1000 మంది మొదటి 10,000 మందిలో మొత్తం మా వాళ్ళే ఉన్నారని నేను గర్వంగా చెప్పుకోవాలి.
ఓకే. ఆ! హ్మ్. ఓకే.
కొట్టు కొట్టు అని అనుకుంటా మా తమ్ముళ్ళను ఎవరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే వాళ్ళ దగ్గర కొట్టేటోన్ని.
ఓకే. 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 అంటే బట్ సబ్స్క్రైబ్
అది ఇప్పటికీ మర్చిపోలేని ఫీలింగ్.
ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇంత సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు, ఓ 1 lakh subscribers వచ్చినప్పుడు అట్లా?
ఎప్పుడు సెలబ్రేట్ చేయాలి అంటే నేను దాని టార్గెట్ అనేది లేదు.
చేసుకోలే. ఓకే. లేదు. ఆ!
ఇంకొకటి ఏంటంటే, అంటే నా కంటెంట్లో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నా సబ్స్క్రైబర్లు పెరిగితేనే,
ఆహా! హ్మ్.
పెరగకూడదు అని అనుకుంటా, పెరిగితేనే ఇక్కడ నష్టం అని భావించేటోని. అంటే నా కంటెంట్ అట్లాంటిది.
ఎందుకు? ఓకే.
ఇప్పుడు నా కంటెంట్ ఎవరికి? నిరుద్యోగులకు.
ఓకే.
నిరుద్యోగం తగ్గాలని కోరుకునేటోని నేను.
హ్మ్.
ఇప్పుడు నా సబ్స్క్రైబర్ పెరగాలి అని అంటే నిరుద్యోగం పెరుగుతున్నట్టే కదా.
హ్మ్. అట్లేం లేదు. రెగ్యులర్ ఏమైనా అప్డేట్స్ వచ్చేవాళ్ళు చుట్టుపక్కలకి షేర్ చేసుకుందాం అనుకోవచ్చు కూడా కదా!
అంటే ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఏం పని చేసుకోవాలి, ఏం చేయాలని చూసేటోళ్ళు తగ్గాలి.
హ్మ్. హ్మ్.
నా టార్గెట్ ఏంటంటే అసలు నేను ఏం చేయాలి అని ఇంకోళ్ళ మీద ఆధారపడడం తగ్గాలి.
హ్మ్. హ్మ్. ఓకే.